హైదరాబాద్లోని నల్లకుంటలో దారుణం జరిగింది. అనుమానంతో భార్యపై భర్త పెట్రోల్ పోసి నిప్పంటించాడు. అడ్డుకునేందుకు వచ్చిన కూతుర్ని కూడా మంటల్లోకి తోసేశాడు. నల్గొండ జిల్లా హుజూరాబాద్కు చెందిన వెంకటేష్, త్రివేణి కొన్నేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. జీవనోపాధి కోసం హైదరాబాద్ వచ్చారు. త్రివేణి ఇళ్లల్లో పనిచేస్తోంది. ఇంటికి ఆలస్యంగా వచ్చిన త్రివేణిపై అనుమానపడిన వెంకటేష్ ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించి పారిపోయాడు. మంటలకు త్రివేణి ఆహుతి కాగా కుమార్తెకు స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు నిందితుణ్ణి అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
అన్నా రెడీ. ఆఫ్లైన్ చూపిస్తుంది అది. ఒక్క నిమిషం ఉన్నాం, ఈయన రెడీగా ఎదురుగా ఉన్నాం.
ఎట్లా చనిపోయింది అసలు?
పెట్రోల్ పోసిందమ్మా పైన
అంటించిండా?
అంటించింది.
ఎందుకు అరవలే మరి అమ్మాయి?
అది అదే అరవకుండా అసలు అసలు యాక్చువల్లీ కొంచెం కొంచెం నోట్లో పెట్టలేదు, ఏం పెట్టలేదు. ఏదో పక్కన శబ్దం వచ్చినట్టు అయింది. ఆ శబ్దానికి ఆ అమ్మాయికి అసలు అది ఏం అరవలేదు. ఆ కిరోసిన్.
పెట్టింది అందరికి. ఎవరు పట్టించుకుంటే పడుతుంది. ఇది కూడా పోయింది, నాది కూడా పోయింది, అందరు పోయింది. అందుకే ఒకసారి ఆయన అడుగుదాంపా, ఏమైంది రాజు కనుక్కుందాం ఎవరు ఇన్వెస్టిగేట్ చేయాలన్నా ఇన్వెస్టిగేట్ కానీ మనం తెలుసుకోవాలి. ఏమైంది ఒకసారి వచ్చిన అయిపోయా కాదు.
నా పేరు యాదమ్మ అండి. నేను మేము మా ఇంటి పక్క ఇల్లు ఇది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి పేరు త్రివేణి, ఆ అబ్బాయి ఆయన పేరు వెంకటేష్. వాళ్ళు రెంట్కి వచ్చారు. వచ్చి మంచిగానే కొన్ని రోజుల దాకా మంచిగానే ఉండు. ఆ తర్వాత ఆ అబ్బాయి వాడు మోసం చేసినట్టు చేసిండు ఆ అమ్మాయిని. డబ్బు బండి కొనిచ్చింది.
ఇది అరేంజ్ మ్యారేజా? లవ్ మ్యారేజా అమ్మా?
Love marriage, లవ్ మ్యారేజ్ అని చెప్పింది ఆ అమ్మాయి.
ఆ! ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
రిజిస్టర్
ఆ! ఆ!
చేసుకొని వచ్చింది, మంచిగానే ఉంది. ఆ బండి కొన్న బండి అమ్మేసుకున్నాడు అమ్మ చెప్పకుండా.
హ్మ్.
ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది వాళ్ళ ఇంట్లో గొడవ.
ఆ!
గొడవ అయిపోతే అందరం చెప్పినాం కూడా, చెప్తే కూడా వాడు చేయలేదు.
ఓకే.
ఇక్కడ గొడవ పెట్టుకొని మళ్ళీ తీసుకుపోయి పోలీసు వాళ్ళు పట్టిస్తే పోలీసు వాళ్ళు వచ్చారు, ఇంటికి వచ్చారు పోలీసు వాళ్ళు, తీసుకొని పోయిండ్రు.
ఓకే. ఆ!
ఏం యాక్షన్ తీసుకోలేదు, ఏం చేయలేదు.
ఓకే. ఓకే.
భూమి తీసుకుపోయారు, ఏదో పంచాయతీ పెట్టి కొంచెం సామాన్ చేసిండ్రు.
ఆ!
ఆయన రాలేక ఇంటికి. ఇక ఆ అమ్మాయి ఒక్కతే ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఉండేది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ అమ్మ దగ్గర పిల్లల్ని పెట్టి పని పోయేది వచ్చేది.
హ్మ్.
అట్లా చూసుకుంటే అమ్మాయి మంచిగా బతికింది. మళ్ళీ మొన్న ఈ మధ్యలో రెండు నెలల నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది అన్నమాట. అట్లా వచ్చిండు. సో మేము చెప్పలేము కూడా, ఎందుకమ్మా వాడేం పని చేయకపోతుండే, అయినా బండి ఇప్పిస్తుండే.
పనేం చేయకపోతుండేనా మొత్తం?
వాడు ఏం పని చేస్తుండో ఏమో తెలియదు, ఆ మేస్త్రి పని చేస్తుండో ఏం పని చేస్తుండో ఎవరికి ఏం తెలియదు.
హ్మ్. ఆ!
ఎంత ఏం ఆమెకి ఏం తెచ్చిస్తుండో తెలియదు. కానీ ఆమె అమ్మాయి మంచిగా పని చేసుకొని రెంట్ కట్టుకొని ఫ్రిడ్జ్ కొనుక్కుంది, అన్నీ టీవీ కొనుక్కు అన్నీ కొనుక్కుంది. ఆ అమ్మాయి అంత కష్టపడి కొనుక్కుంది.
అదే.
అడుగుతుంటే అమ్మాయి మన పని ఉంటే చెప్పండి అమ్మా, నేను పని చేస్తాను.
బస్తీలో అందరితోని ఎట్లుంటుండే?
అంతతో మంచిగా ఉంటుండే, మంచి మనిషి అమ్మాయి.